Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ కుటుంబాన్ని ఆ ఊరు నుండి వెళ్ళగొట్టాలని ఆయుధ పూజ రోజే రైస్ మిల్కి కరెంటు పాస్ అయ్యేటట్టు చేస్తారు అదే ఊర్లో ఉన్న వీర్రాజు. ఆ ప్లాన్ని లక్ష్మి తెలుసుకుంటుంది. విహారీ రైస్ మిల్కి ఇక పూజంతా ముగించుకొని స్విచ్ ఆన్ చేయాలని ఇక వస్తూ ఉంటారు. ఇక ఆ స్విచ్ ఆన్ చేసేలోపు విహారికి కరెంట్ షాక్ కొడుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులు, పంతులు గారు అందరూ ఒక్కసారిగా విహారీ విహారీని అరుస్తూ ఉంటారు. ఎవ్వరూ దగ్గరికి దరిదాపుల్లో కూడా రాకుండా ఏడుస్తూ ఉండిపోతారు. అప్పుడే లక్ష్మి వస్తుంది. విహారిని చూస్తుంది. విహారీ గారు అని చెప్పి అక్కడున్న పెద్ద కర్రను తీసుకొని ఇక కరెంటుని కొడుతూ ఉంటే ఇక్కడ ఏ ఏం చేస్తున్నావే అని అరుస్తూ ఉంటారు. అయినా ధైర్యంగా లక్ష్మి విహారిని కాపాడుతుంది. అక్కడున్న ఊరి ప్రజలు, పెద్దలు అందరూ ఆశ్చర్యపోతారు. ఇంతమంది అయిన వాళ్ళ ఉన్న ఆ అమ్మాయి, మీతో పాటు వచ్చిన ఆ లక్ష్మి విహారీ బాబుని కాపాడింది. వాళ్ళ బంధం ఎంత గట్టిదో అని చెప్పి చెప్పుకుంటూ ఇక డాక్టర్కి ఫోన్ చేసి విహారికి ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంటారు. విహారీ కోలుకుంటారు. లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇక చుట్టుపక్కల ఉన్న ప్రజలు అలాగే అందరూ లక్ష్మిని పొగుడుతూ ఉంటే సహస్ర, అంబిక, ఇక అక్కడున్న వాళ్ళ నానమ్మ తాతయ్య ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటారు. ఇక అందరూ ఇంటికి వచ్చేసరికి ఇక వసుధ అంటూ ఉంటుంది, చూసావా అక్క, మనందరం విహారికి సొంత వాళ్ళం, కానీ లక్ష్మి రాకపోతే విహారీ గురించి ఆలోచిస్తుంటేనే భయమేస్తుంది. అందుకే ప్రతిసారి లక్ష్మిని తప్పుగా నువ్వు ఆలోచిస్తూ ఉంటావు. మేము తన్ని ఎందుకు వెనకేసుకొస్తామో ఇప్పటికైనా అర్థమైందా అని అంటుంది వసుధ. ఆంటీ ఆగండి, మనందరం రైస్ మిల్ దగ్గరున్నాము. లక్ష్మికి మాత్రమే విహారికి షాక్ కొట్టిందని ఎలా తెలుస్తుంది? ఎందుకు లక్ష్మి, ప్రతిదీ నీకు ముందే తెలిసి మళ్ళీ రక్షించేటట్టు యాక్టింగ్ చేస్తున్నావా అని అంటూ ఉంటారు ప్రకాష్. ఓయ్ ఎక్కువగా మాట్లాడకు అని అంటుంది మెల్లగా. చెప్పు లక్ష్మి, మార్నింగ్ నుండి కట్టుకున్న భర్తనైన నాకు కాఫీ కూడా ఇవ్వలేదు. విహారిని మాత్రం కాపాడేసి ఊరు ప్రజల దగ్గర, ఇంట్లో వాళ్ళ దగ్గర నువ్వొక పెద్ద త్యాగశీలివైపోయావు అని అంటారు ప్రకాష్. ఇక పద్మాక్షి అంటుంది, అవును, కట్టుకున్న వాణ్ణి పట్టించుకోకపోయినా ఇతర భర్తల్ని ఈవిడ గారు చాలా కాపాడతారు. ఇక ఈవిడ గారి గొప్పతనం వినలేకపోతున్నాము, పదండి పదండి అని చెప్పి పద్మాక్షి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇక లక్ష్మి గుడిలో దైవ దర్శనం చేసుకుంటూ ఉండగా విహారీ వస్తారు. లక్ష్మి, నువ్వు నా కోసం నా కుటుంబం కోసం ఆలోచిస్తూ ఉంటావు, మరి ఈ ఊరు కోసం కూడా ఆలోచించవా, దేవుణ్ణి అడగవా అనగానే విహారీ గారు, మీరు ఈ ఊరిని దత్తత తీసుకున్నారు, అలాగే ఈ ఊర్లో కావలసిన సౌకర్యాలన్నీ మీరు చేస్తానన్నారు కదా, మరిక నేనెందుకు దేవుణ్ణి మొక్కుకోవాలి అనగానే, సరే లక్ష్మి, ఈ ఊళ్ళో 10 రోజులు ఉంటాము, నిన్న ఆయుధ పూజ జరిగింది, ఇక రేపటి నుండి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతాయి, అంటే ముందుగానే అమ్మవారికి సారే చీర అన్నీ పెట్టాలంట కదా అనగానే, అవును విహారీ గారు, దానికోసమే ముందుగా అమ్మవారిని దర్శించుకొని కావలసినవన్నీ ఒక లిస్టులో రాసుకొని అవన్నీ తీసుకొస్తాను అనగానే, సరే లక్ష్మి, నువ్వు దేవుడి విషయంలో చాలా చాలా నిగ్రహంగా ఉంటావు, అలాగే ఫస్ట్ ఈ ఊర్లో వాటర్ ప్రాబ్లం ఉన్నట్టుంది, అలాగే మనం ఇక్కడ దగ్గరలో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి చెప్పి వద్దాము, అలాగే మనకి కనెక్షన్ ఇవ్వమని చెప్దాము, మనం వెళ్ళేలోపు వాటర్ ప్రాబ్లం, రోడ్లు ప్రాబ్లం, కరెంటు ప్రాబ్లం ఇలా అన్నీ ఒకటి తర్వాత ఒకటి ఫైనల్గా రోడ్లు కూడా వేసేసి ఈ 10 డేస్లో ఈ ఊరిని మనం కొత్తగా మార్చి వెళ్ళాలి అనగానే, అవును విహారీ గారు, అందుకే మీరంటే నాకు అభిమానం, మీకంటే ఇతరులకి ఎక్కువగా సేవ చేయాలని మీరు అనుకుంటారు అనగానే, లేదు లక్ష్మి, నాకంటే ముందు మా నాన్న ఈ ఊళ్ళో పుట్టారు, ఈ ఊరు కోసం ఏదో చెయ్యాలని అనుకునేవారు, కానీ ఆయన్ని ఈ ఊరు పంపించేసింది, కానీ దేవుడు చూసావా అదే రూపంలో నన్ను తీసుకొచ్చాడు, ఈ ఊరి కష్టాలని నా కష్టాలు అనిపించాయి, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను, పైగా నువ్వు పక్కనుంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది అని చెప్తూ ఇక మాట్లాడుతూ ఉంటారు విహారీ. సరే విహారీ గారు, ముందుగా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని మనం చేయబోయే పనులన్నీ చెప్దాము అనగానే, సరే లక్ష్మి, ఆలస్యం అమృతం విషం, దైవ దర్శనం అయిపోయింది, ఇక సారి కోసం కావలసినవన్నీ అటువైపు నుండి వచ్చేటప్పుడు తీసుకొద్దాం అని అంటారు. సరే అని చెప్పి ఇద్దరు క్యాబ్ మాట్లాడుకొని ఇక పట్నం వచ్చి కలెక్టర్కి అన్నీ చెప్తారు. కలెక్టర్ ఓకే చేస్తారు. మీరు ఊరిని దత్తత తీసుకొని బాగు చేయాలనుకుంటే ప్రభుత్వం ఎందుకు కాదంటుంది, పైగా మీకు సపోర్ట్ కూడా ఇస్తుంది అని చెప్పి కలెక్టర్ హామీ ఇవ్వడంతో విహారీ లక్ష్మి ఇక అమ్మవారి సారె కోసం అన్నీ లిస్ట్లో ప్రకారం తీసుకుని వస్తూ ఉంటారు. ఇక ఇటువైపు పద్మాక్షి, సహస్ర, యమునమ్మ కూర్చుని, చూసావా అత్తయ్య, ఆ లక్ష్మీ బావ ఎక్కడికి వెళ్ళారని చెప్పలేదు, ఫోన్ చేస్తే అమ్మవారి సారి తీసుకొస్తున్నాము అన్నారు అనగానే, మంచి విషయమే కదా అని అంటుంది వసుధ. ఇంతలో ఇక పద్మాక్షి వాళ్ళమ్మ, నేను ఇంటికే చెప్పాను, దాన్ని ఈ ఇంటికే కాదు మన కుటుంబానికే దూరం చేయమన్నానని. ప్రతిదీ సహస్ర కాకుండా అది చేయడం ఏంటి? యమున, నువ్వు బయటికి మేము వెళ్ళేటప్పుడు దానికి బుద్ధి చెప్పలేదా అని అంటుంది. తను ఏం చేస్తుందమ్మా, మంచే చేస్తుంది కదా అని అంటుంది వసుధ. అమ్మా, ఆ లక్ష్మికి ఈ వసుధ, చారుకేశ, యమున ముగ్గురు సపోర్ట్. దాన్ని బయటికి గెంటేయాలనుకుంటే ఎప్పుడు ఏదో ఒక అడ్డుపుల్ల వేస్తారు అనగానే, అక్క మేము సపోర్ట్ చేయటం లేదు, నిన్న జరిగిన సంఘటన ఆలోచించండి. విహారీ ప్రాణాలు మనం కాదు లక్ష్మి కాపాడింది. ఒకవేళ లక్ష్మీనే ఈ ఊరు రాకపోతే మనం చాలా చాలా పెద్ద ప్రమాదం నుండి తప్పించుకునే వాళ్ళం కాదు అని చెప్పి వెళ్ళిపోతుంది వసుధ. ఇంతలో ఇక లక్ష్మీ విహారీ ఇంటికి చేరుకుంటారు. ఇద్దరు సారె మొత్తం అమ్మవారికి సమర్పించడం కోసం కొని తీసుకురావడంతో సహస్రకి చాలా కోపం వస్తూ ఉంటుంది. భార్యాభర్తలు చేయవలసిన పని దీన్ని తీసుకువెళ్ళవేంటి అని అంటుంది పద్మాక్షి. చూడత్తయ్య, అమ్మవారి సారా వీళ్ళు వాళ్ళు కొనాలని రూల్ లేదు, భార్యాభర్తలు చేయవలసిన పనులన్నీ భార్యాభర్తలే చేస్తారు అని అంటారు విహారీ. ఇక యమునమ్మ ప్రతిదీ లక్ష్మిని వెనక పెట్టుకునే చేస్తున్నాడు. తను భార్య కాబట్టి దేవుడు కూడా తనతోనే చేపిస్తున్నాడా అని అనుకుంటుంది ఇక యమునమ్మ. ఇది ఇలా ఉండగా వీర్రాజు దగ్గరికి మరోసారి వస్తారు ప్రకాష్. ఈ ఊళ్ళో నువ్వేదో పొడుస్తావు అనుకుంటే కనీసం ఏమీ చేయలేకపోయావు అని అంటూ ఉంటారు. నేను కాదు చేసేది, ఆ ఇంట్లో ఉన్న లక్ష్మి ఆ విహారిని ప్రతిసారి కాపాడేస్తుందా ఏంటి అనగానే, కాపాడ్డం కాదు, అది ఆ విహారి వెనకాలే తిరుగుతుంది అనగానే, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు, ఆ లక్ష్మి వీళ్ళతో పాటు ఉందేంటి అనగానే, అది నా భార్య, విహారిని అంటిపెట్టుకుని ఉంటుందనే విహారిని చంపేమని సలహా ఇచ్చాను, ఇక అది వాణ్ణి కాపాడుతూనే ఉంటుంది అనగానే, అలా అయితే నీ భార్య లక్ష్మినే ముందు చంపు, తరువాత విహారి గురించి ఆలోచించు అని అంటారు వీర్రాజు. అది చేస్తే నాకు 10 కోట్లు వస్తాయి, కానీ ఎలా అని అంటారు. అలా అయితే ఈ ఊళ్ళో ఇంకా 10 రోజులుంటారు కదా, ఈ 10 రోజుల్లో వాళ్ళిద్దరూ చస్తారులే అని అంటూ ఉంటారు వీర్రాజు ప్రకాష్తో. ఇక చారుకేశికి చెప్తుంది లక్ష్మి, రేపటి నుండి ఈ ఊళ్ళో సురక్షిత మంచినీరు కోసం ఇక పైపు లైన్లు రాబోతున్నాయి బాబాయ్. ఇదంతా విహారీ గారి చలవే. పల్లెటూర్లంటే పట్టుకొమ్మలు అంటారు కదా, మా అమ్మా నాన్న ఉన్న ఊరు కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంటుంది అనగానే, మరి ఎందుకమ్మా నువ్వు విహారీ వెళ్ళి ఒకసారి అమ్మా నాన్ని కలవండి అనగానే, బాబాయ్ మీరేమనుకుంటున్నారు, ఈ ఊళ్ళో సారి సమర్పించాలి, ఈ ఊరికి చేయవలసినవన్నీ చేయాలి, అలాగే మేం బయటికి వెళ్తే సహస్రమ్మకి కోపం వస్తుంది అనగానే, ఇంతలో విహారీ వస్తారు. ఎందుకు కోపం వస్తుంది తనకి తెలీదు, ఎవరికైనా చెప్పి వెళ్తామా, రేపు సారి అమ్మవారికి సమర్పించాక నువ్వు నేను అత్తయ్య మామయ్యని చూసి వద్దాము అని అంటారు. ఇక అవునమ్మా మీ ఇద్దరు వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉండగానే ఇక చారుకేశకి ఫోన్ రావడంతో ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మికి దగ్గరగా వచ్చి ఆ చెరువు చూసావా లక్ష్మి అని అంటారు. అవును విహారి గారు, చెరువులో చిన్నప్పుడు స్నానం చేయడం, అలాగే చాలాసేపు చెరువులో ఆడుకోవడం ఇంకా నాకు గుర్తుంది అనగానే, నువ్వు పల్లెటూరులో పుట్టావు కాబట్టి అన్నీ నీకు తెలుస్తాయి, నేను సిటీలోనే అమెరికాలోనే ఉన్నాను, కనీసం ఇండియాలో కూడా ఒక 5 సంవత్సరాలు ఉంటానేమో, తరువాత అంతా అమెరికా లైఫే, అందుకే ఈ చెరువులోకి దూకాలనిపిస్తుంది అనగానే, అయ్యో విహారీ గారు ఆలస్యం చేయడం ఎందుకు, నాకు కూడా చెరువును చూసినప్పటి నుండి దానిలో ఈత కొట్టాలనిపిస్తుంది అని అంటుంది లక్ష్మి. ఇద్దరు కలిసి చెరువులోకి దూకి చాలాసేపు హ్యాపీగా ఈత కొడుతూ ఉంటారు. అటువైపు నుండి వస్తున్న వీర్రాజు వాళ్ళిద్దరిని చూస్తారు. ఓ మొగుణ్ణి వదిలేసి విహారితో నువ్వు సరస సల్లాపాల్లో దిగిపోయావా, ఈ ఒక్క వీడియో చాలు, రేపు సారే ఈ విహారి చేత్తో ఇవ్వకుండా ఈ ఊళ్ళో పెళ్ళం ఉండగా ఇదిగో పనిదాంతో తిరుగుతున్నాడని ఈ వీడియో చూపిస్తాను, అప్పుడు ఈ ఊరు నుండి మిమ్మల్ని వెళ్ళగొడతారు అని చెప్పి వీర్రాజు లక్ష్మీ విహారి చెరువులో స్నానం చేస్తున్నప్పుడు వీడియో తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. అమ్మవారి సారి సమర్పించడం కోసం గుడి యాజమాన్యం ఇక అంతా అక్కడ అన్నదానం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. 2 పుష్కరాల తర్వాత సూర్యవంశం కుటుంబం అమ్మవారికి సారి సమర్పిస్తుంది. ఈ ఊళ్ళో ఉన్న ప్రతి సమస్యని ఆ ఊరి వారసుడైన విహారి తీర్చబోతున్నారు. తను అడుగు పెట్టగానే ఊర్లో ఉన్న సమస్యలు తీరుతున్నాయి. అమ్మవారికి సారి ప్రతి సంవత్సరం ఆ సూర్యవంశం వారే సమర్పించాలి అని చెప్పి గుడిలో మైకులతో మాట్లాడుతూ ఇక అన్నదానం అలాగే మజ్జిగ ఇలాంటివన్నీ గుడి చుట్టూ పంచుతూ ఉంటారు. ఇక అమ్మవారి సారిని అంతా సిద్ధం చేస్తారు పద్మాక్షి కుటుంబం. ఇక అందరూ ఇక ఒక్కొక్కటి చేత్తో పెట్టుకుంటారు. చిలకలు, లడ్డులు, అలాగే పసుపు, కుంకుమ, ఇక అన్ని రకాలు అమ్మవారికి సారిని, చీరని, పట్టు వస్త్రాలని, నగల్ని ఇక సూర్య వంశానికి చెందిన విహారీ కుటుంబం ఇక ఆ సారితో బయలుదేరబోతూ ఉండగా సహస్ర నైట్ డ్రెస్లో వస్తుంది. ఏమైందే నీకు, ఇలా ఉన్నావేంటి అనగానే, అమ్మ నేను రాకూడదు నాకు ఈ రోజుకి అని చెప్పి 3 చేతులు చూపిస్తుంది. అంటే నీకు డేట్ అనగానే, అవునమ్మా నేను రాకూడదు అని అంటుంది. ఒక్కసారిగా వసుధకి నవ్వొస్తుంది. ఆ దేవుడు లక్ష్మీ విహారీ భార్య అయితే సహస్ర చేతుల మీదకి ఎందుకా సారే అందుకుంటాడు, అందుకే ఇలా జరిగింది అక్క, ఇప్పుడు ఎలాగా అనగానే ఇక విహారికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళాక మన కుటుంబం ఆడపిల్లలే సమర్పించాలేమో, మా ఆయన కూడా లేడు అని అంటుంది పద్మాక్షి. ఇక చారుకేశ మేము ఉన్నాం కదా వదిన, పదండి, ఈ విషయం గుడి యాజమాన్యానికి ముందే చెప్పాలి అనగానే విహారీ నువ్వు ఒంటరిగా ఇవ్వచ్చా అనగానే ఏమో అమ్మా నాకు తెలీదు అని అంటారు విహారీ. ఇక లక్ష్మి విహారీ సహస్ర తప్పించి అందరూ గుడికి సారెతో బయలుదేరుతారు. ఇక అమ్మవారు చాలా కలగా చాలా అందంగా ముస్తాబై ఆ ఊర్లో కష్టాలను తీర్చేటట్టు ఉంటుంది. అందరూ అమ్మవారిని నమస్కరించి ఇక తాము తీసుకొచ్చిన సారిని సమర్పించాలని ముత్తైదువులందరూ తలో చేయి వేయండి. అలాగే విహారీ గారి భార్య రానందున ఇక విహారీ గారు తన మనసులో అనుకున్న తన భార్య పేరుతోనే ఈ ఉత్సవం జరుగుతుంది, ఈ సారి అందుకోబోతుంది అని చెప్పి పంతులు గారు అందరి ముత్తైదువుల్ని ఆ సారికి చేతులు పెట్టించి ఇక లక్ష్మి కూడా ఆ సారిని పట్టుకునేటట్టు అమ్మవారు చేస్తారు. ఇక విహారీ లక్ష్మి అనుకోకుండా పక్క పక్కనే ఉండడంతో ఇద్దరూ కరెక్ట్గా ఒకేసారి అమ్మవారికి సారిని సమర్పిస్తారు. చారుకేశ వసుధ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక విహారీ వాళ్ళ నానమ్మ మాత్రం కుళ్ళుకుంటూ ఉంటుంది. పద్మాక్షి చెప్తాను విహారీ, నా కూతురు కాకుండా నీ పక్కన దీన్ని చేరుస్తావా? అసలు మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం తేల్చేస్తాను అని అనుకుంటుంది పద్మాక్షి. సారే ఇక ఇటువైపు లక్ష్మి విహారీ సమర్పించాక అక్కడున్న గుడిలో ఉత్సవాలు మొదలవుతాయి. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.